హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ పెసరపప్పుతో హల్వా. మీకు ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా పెసరపప్పుతో స్వీట్ ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. పెసరపప్పు బెల్లంతో చేస్తున్నాం కాబట్టి మనకు పిల్లలు పెట్టడానికి కూడా చాలా హెల్దీ రెసిపీ అండి ఇది. అంతేకాకుండా మనం పూజలు నోములు టైంలో కూడా మనం ఈ హల్వాని ప్రసాదంలా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ పెసరపప్పుతో హల్వాని మీరు ఎప్పుడూ ట్రై చేయకపోతే ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. హల్వా ఏదైనా సరే మంచి కమ్మని టేస్ట్తో అయితే రుచి చాలా బాగుంటుంది కదండి. మరి ఇలాంటి రెసిపీని ఎలా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చో ఇప్పుడు తయారీ విధానాన్ని అయితే చూసేద్దామండి. ముందుగా దీనికోసం పొయ్యి మీద ఒక బాండీ పెట్టుకుని అందులో కొద్దిగా నెయ్యి వేసుకుని డ్రై ఫ్రూట్స్ని అయితే వేసి వేయించుకోవాలి. మీకు ఏ డ్రై ఫ్రూట్స్ అవైలబుల్గా ఉంటే అవి వేసుకుని ఇలా మంచిగా చక్కగా మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకోండి. ఇలా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని తీసి పక్కన పెట్టుకుని అదే బాండీలో ఒక కప్పు పెసరపప్పును వేసి మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. పెసరపప్పులో పచ్చి వాసన పోయేంత వరకు కూడా ఇలా మంచిగా వేయించుకోవాలి. దగ్గరే ఉండి కలుపుకుంటూ వేయించుకోండి ఈ విధంగా. ఒకవేళ కలుపుకోకపోతే కింద ఉన్న పప్పు అంతా కూడా మాడిపోయే అవకాశం ఉంటుంది కదా. పెసరపప్పు ఈ విధంగా మంచి కలర్ వచ్చేంత వరకు, అంటే పసుపు పచ్చగా ఉంటుంది కదండి, కొంచెం రెడ్ కలర్లో వచ్చేంత వరకు, ఈ విధమైన మంచి కలర్ వచ్చేంత వరకు కూడా బాగా వేయించుకోవాలి. ఇలా వేగిన ఈ పెసరపప్పును స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనివ్వాలి. చల్లారిని పెసరపప్పును మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. పొడి మాదిరిగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తని పొడిగా చేసుకోవాలండి. కొంచెం పట్టుకోవడానికి గరిగ్గా ఉన్నా పర్వాలేదు, కానీ నూక నూకలా మాత్రం ఉండకూడదు. ఈ విధంగా మెత్తని పౌడర్లా చేసుకోవాలి. ఈ పౌడర్ని అయితే స్టోర్ చేసుకుని మనకి ఎప్పుడు కావాలనిపిస్తే అప్పుడు, మనకి స్వీట్ కావాలనిపించినప్పుడు, తినాలనిపించినప్పుడు అల్లా కూడా ఈ హల్వాని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ పొడిని స్టోర్ చేసుకుని. ఇలా ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న పౌడర్ని ఒక గిన్నెలో అయితే వేసుకుని కొలత కొలుచుకుందామండి. ఎంత పౌడర్ అయితే అయ్యిందో అలా కొలత కొలుచుకోవాలి. నాకు ఇలా కొలత కొలుచున్నప్పుడు ఈ పౌడర్ అయితే ఒక కప్పు పౌడర్ అయిందండి. ఆ తర్వాత మనం దీనికోసం పానకం పట్టుకోవాలి. దీనికోసం ఒక బౌల్ తీసుకుని అందులో ఒక కప్పు పిండి అయింది కదండి. ఒక కప్పు పిండికి ఒక అరకప్పు షుగర్ వేసుకుని ఆ తర్వాత ఒక అరకప్పు బెల్లాన్ని అయితే వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో ఒక లాలిక్కాయ ఈ విధంగా తుంచి వేసుకుని దీనికి సరిపడా వాటర్ని వేసుకోవాలి. ఒక కప్పు పిండికి ఇలా 3 కప్పులు వాటర్ పడుతుందండి. ఇలా వాటర్ వేసుకుని గ్యాస్ పై పెట్టుకుని కొంచెం బెల్లం పంచదార కరిగేంత వరకు ఉంచుకుంటే సరిపోతుంది. ఇలా బెల్లం పంచదార కరిగే లోపల ఒక పక్క ఇలా మరిగే లోపల మరొక పక్క ఒక బాండీ పెట్టుకుని పొయ్యిపై అందులో ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి కొంచెం మెల్ట్ అయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పెసరపప్పు పిండిని అయితే ఇందులో వేసి వేయించుకోవాలి.
ఆల్రెడీ మనం ఈ పప్పును వేయించి తీసుకున్నాం కాబట్టి ఈ పౌడర్ని మనం ఎక్కువ వేయించాల్సిన అవసరం అయితే లేదండి. కొంచెం నెయ్యిలో మిక్స్ అయ్యేంత వరకు కూడా ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మొత్తం నెయ్యిలో పిండంతా మిక్స్ అయిన తర్వాత మరోపక్క మరుగుతున్న బెల్లం వాటర్ ఉంది కదండి, ఆ వాటర్ని అయితే ఇందులో వేసుకుంటూ ఉండాలి. మొత్తం ఒకసారి వేయకుండా ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ పిండినైతే ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. చూడండి, ఇక్కడ మనం పోసిన వాటర్ అంతా కూడా ఈ పిండి అబ్జర్వ్ చేసింది కదా. మరొకసారి వాటర్ని అయితే పోసుకోవాలి. ఈ విధంగా కొద్ది కొద్దిగా వాటర్ని పోసుకుంటూ ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఒకేసారి మీరు వేసేస్తే మొత్తం ఉండకట్టేసినట్టుగా అయిపోయి కలుపుకోవడానికి ఇబ్బంది అవుతుందండి. కావాలంటే దీన్ని మీరు బెల్లంతోనే చేసుకోవచ్చండి, పంచదార వేయకుండాను ఓన్లీ బెల్లంతోనే చేసేసుకోవచ్చు. మీరు కావాలనుకుంటే సన్నగా కోరుకుని ఈ విధంగా డైరెక్ట్గా కూడా వేసేసుకోవచ్చు పానకం పెట్టకుండానే. ఇలా మొత్తం బెల్లం వాటర్ని అంతా వేసిన తర్వాత ఇప్పుడైతే మనం ఒక హాఫ్ కప్పు చిక్కని పాలను వేసుకోవాలండి. ఇలా ఇంట్లో ఉన్న చిక్కని పాలైనా లేకపోతే క్రీముడ్ మిల్క్ అయినా చిక్కని వేసుకోండి. ఈ స్ట్రక్చర్ అనేది బాగుంటుంది. ఇదైతే పాత బెల్లం అండి. పాత బెల్లం అనేది ఈ కలర్లో ఉంటుంది. దీన్ని అయితే ఇలా ఈ విధంగా సన్నగా కోరుకుని ఈ పొడినైతే ఈ హల్వాలో వేసుకోవాలి. ఇలా పాత బెల్లాన్ని వేయడం వల్ల మన ఈ హల్వాకి ఏ కలర్ వేయకుండా కూడా మంచి కలర్ అనేది వస్తుంది. దగ్గర పడే కొలది కూడా జిగురుతనం వచ్చి మంచి కలర్ వస్తుందండి. ఈ విధంగా అన్నీ వేసుకున్న తర్వాత కలుపుకుంటూ ఈ విధంగా దగ్గరే ఉండి కలుపుకుంటూ మంచిగా ఉడికించుకోవాలి హల్వా అనేది. మధ్య మధ్యలో కొంచెం నెయ్యి యాడ్ చేసుకుంటూ ఇలా కలుపుకుంటూ ఉంటూ కూడా బాగా ఉడికించుకోవాలండి. ఇలా అంచులను వదులుతూ దగ్గర పడుతుంది మనం కలిపే కొలది, ఉడికే కొలది. చూసారు కదండి, ఈ విధంగా దగ్గర పడిన తర్వాత దించేసే ముందు ఇలా కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకుని ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. ఇలా నెయ్యి వేసుకుని బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకుని ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే గ్యాస్ని అయితే ఆఫ్ చేసుకుని దించేసుకోవడమేనండి. అంతేనండి, మన పెసరపప్పుతో చేసిన ఎంతో కమ్మని స్వీట్ అయితే రెడీ అయిపోయింది. ఈ హల్వానైతే మనం నైవేద్యంగా కానీ లేకపోతే పిల్లలకి స్నాక్స్లా కానీ కూడా పెట్టొచ్చు. ఈ రెసిపీ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మీరు కూడా ట్రై చేసి చూడండి. ఒకసారి ట్రై చేసిన తర్వాత మీకు ఎలా సెట్ అయిందో కూడా నాకు కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you for watching.